నానాహి తందనానా పురే తందనానా బల తందనానా బల తందనానా బల తందనానా. రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రాదియునొకటే. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రాదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. తందనానాహి తందనానా పురే తందనానా బల తందనానా బల తందనానా. మొక్కటే పర బ్రహ్మ మొక్కటే, తందనానాహి తందనానా పురే తందనానా బల తందనానా బల తందనానా బల తందనానా.